ఆరోగ్య సమస్య అనేది ఉంది, కానీ అది తీరిపోయింది. కానీ ఇప్పుడు ఆడుతున్నది డ్రామా. ఖచ్చితంగా పోలీసులు అరెస్ట్ చేస్తారు. వీళ్ళ ప్రమేయం చాలా ఉన్నాయి. ఈ ఒక్క కేసులు, ఈ 2-3 కేసులు కాదు, చాలా కేసులు ఉన్నాయి. ఈ డెన్ కేసులు చాలా ఉంటాయి వీళ్ళ మీద. కాబట్టి ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు.
మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ నేత గుడివాడ మాజీ ఎమ్మెల్యే kodali nani అరెస్ట్ అవ్వబోతున్నారని ఒకవైపు పెద్ద వార్త సంచలనం అవుతుంది. ఇంకోవైపు ఆరోగ్య పరిస్థితులు బాగోలేదు, ఆయన అమెరికా వెళ్ళబోతున్నారు, అమెరికాలో ట్రీట్మెంట్ తీసుకోవడానికి మెరుగైన వైద్యం కోసం వెళ్తున్నారు అంటున్నారు. మరి ఆయన అరెస్ట్ కోసం వెళ్తున్నారా, ఆరోగ్య పరిస్థితులు బాగోలేక వెళ్తున్నారంటారా? మీ అభిప్రాయం ఏంటి?
<laughs> ఈ వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు చేసిన ఘోరాలు అన్నీ ఇన్ని కాదండి. ఈ kodali nani అనేవాడు ఉచ్చ నీచాలు లేకుండా రాజకీయాన్ని దరిద్రం చేసినటువంటి వ్యక్తి ఎవడైనా ఉన్నాడంటే ఈ kodali nani. ఎంత అహంకారం! ఈ చంద్రబాబు నాయుడు గారిని కానీ, మన లోకేష్ బాబుని కానీ ఉచ్చ నీచాలు లేకుండా నోరుకి అద్దు అదుపు లేకుండా తిట్టినోడు ఎవడన్నా ఉన్నాడంటే ఈ kodali nani. ఈ kodali nani అనేవాడు ఇప్పటికీ కూడా అప్పుడు అతను 4 సార్లు 5 సార్లు ఎమ్మెల్యే అయ్యాడు గుడివాడ నియోజకవర్గానికి. మరి అభివృద్ధిలో వెనకబడే ఉంది గుడివాడ నియోజకవర్గం. వాళ్ళు చేసిన దోపిడీలు అన్నీ ఇన్ని కాదండి. మైనింగ్ దోపిడీలు కానీ, మట్టి దోపిడీ కానీ విపరీతంగా చేస్తారు. అది అందరికీ తెలిసిందే, గుడివాడ ప్రజలకు కూడా తెలిసింది. మరి కాబట్టి అరెస్ట్ అవ్వకుండా ఎలా ఉంటాడు? <clears throat> దౌర్జన్యాలు, దుర్మార్గాలు, దోపిడీలు ఇలాంటివన్నీ చేసి మనుషులను భయభ్రాంతులకు గురి చేసి గుడివాడలో చాలా భయభ్రాంతులకు గురి చేసి రౌడీజం చేశారు వీళ్ళు. జగనన్న జీవితాంతం సీఎంగా ఉండిపోతాడని చెప్పి అనుకున్నారు. మరి అలాంటి వ్యక్తి ఈరోజు భయపడిపోయి, <clears throat> అరెస్ట్కి భయపడిపోయి గుండె నొప్పని డ్రామా ఆడాడా, లేకపోతే నిజంగానే వచ్చిందా? ఒకవేళ నిజంగా వస్తే ట్రీట్మెంట్ చేయించుకున్నాడు, మెరుగైన వైద్యం కోసం అమెరికా వెళ్తానంటున్నాడు. <clears throat> మెరుగైన వైద్యం కోసం అమెరికా వెళ్ళాల్సిన అంతే మన దేశంలో డాక్టర్లు మంచోళ్ళు లేరా? మన దేశంలో వైద్యం సరిపోలేదు ఆయనకి.
అంటే ఆల్రెడీ ముంబైలో కూడా ఆయనకి హార్ట్ సర్జరీ చేశారు, రెస్ట్ తీసుకున్నారు, ఇప్పుడు బాగానే ఉన్నారని అన్నారు. మరి ఇప్పుడు అరెస్ట్ చేస్తారనే వార్తలు వచ్చేటప్పటికి ఇప్పుడు సడన్ గా అమెరికా టూర్ ఏంటంటారు?
అసలు ఫస్ట్ ఎంత నాటకంగానే ఫస్ట్ అరెస్ట్ చేయాల్సింది ఈ kodali nani.
అవును,
ఎందుకంటే రాజకీయాన్ని కలుషితం చేసిన వ్యక్తి ఎవడైనా ఉన్నాడంటే అది kodali nani. పచ్చి బూతులు, నోరు ఎత్తితే బూతులు, నోరు ఎత్తితే బూతు. అది ఎవరినైనా కానీ, పవన్ కళ్యాణ్ అయినా ఇంకొకడైనా ఎవడేం పిక్తాడులే అనే ధోరణి, బెదిరించడం, దాచుకోవడం, దోచుకోవడం, అదే కదా వైఎస్ఆర్సీపీలో చేసిన kodali nani.
బూతుల మంత్రులు అని పేరు వచ్చింది ఈయన వల్ల అని చెప్పి చాలా మంది ఆరోపిస్తున్నారు. మీరేమంటారు దాని గురించి?
బూతుల మంత్రి ఈయన వల్ల కాదండి, ఈయనే వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చాడు. రాజకీయాన్ని సర్వనాశనం చేసి కలుషితం చేసినోడు ఎవడైనా ఉన్నాడంటే kodali nani. బూతులు ఇలా కూడా మాట్లాడొచ్చా రాజకీయ నాయకులు అని చెప్పినోడు kodali nani. కాబట్టి ఇలాంటి వ్యక్తిని చెప్పుతో కొట్టి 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 జైల్లో వేయాలి. తప్పు.
అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా అరెస్ట్ అయ్యేది kodali nani అని చెప్పి ప్రతి ఒక్కరు అనుకున్నారు.
అవును,
కానీ కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది అయినా కానీ ఇప్పుడు వరకు kodali nani మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. ఇప్పుడు ఆయన చుట్టూ కూడా ఉచ్చు బిగుతుంది. ఆల్రెడీ తన ఫ్రెండ్ స్నేహితుడైన వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యి 3 నెలలు అయింది. 3 నెలల నుంచి జైల్లో ఉన్నాడు. చాలా ఇబ్బందులు అయిన పరిస్థితులు ఎదుర్కొంటున్నాడు. మరి ఆయనకి ఎలా ఉందంటే నా పరిస్థితి ఎలా ఉంటుందని చెప్పి కొంత భయపడ్డారు అనుకోవచ్చు ఇప్పుడు.
వీళ్ళు సామాన్యులేం కాదండి.
వీళ్ళు చేసే పనులు ఏంటంటే డెన్నలు పెడతారు, డెన్నలు పెట్టి సెటిల్మెంట్ చేస్తారు, కబ్జాలు చేస్తారు, రౌడీజం చేస్తారు, బెదిరిస్తారు. కాబట్టి వీళ్ళు ఏదో స్వతంత్ర పోరాటం చేసి జైలుకి వెళ్తలా, ప్రజల్ని ఇబ్బందులు పెట్టి జైలుకి వెళ్తున్నారు, ప్రజాధనాన్ని దోసి జైలుకి వెళ్తున్నారు. వీళ్ళ గురించి వివక్ష చూపాల్సిన అవసరం లేదు. నాకు గుండెపోటు వచ్చింది, నాకు ఇంకో పోటు వచ్చిందని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా వీళ్ళు దుర్మార్గులు, ఖచ్చితంగా వీళ్ళు దోపిడీదారులు, ఖచ్చితంగా లంచగొండులు. వీళ్ళని అందరిని అరెస్ట్ చేసి రాజకీయాన్ని కలుషితం కాకుండా చూడాల్సిన బాధ్యత పోలీసు వారిపై ఉంది.
ముఖ్యంగా ఇప్పటి వరకు కూడా kodali nani వెనకాల నేను kodali nani మనిషిని, ప్రధాన అనుచరుణ్ణి, లేకపోతే నేను పిఏ అని చెప్పుకొని తిరిగి అనుచరులు అందరూ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఇప్పుడు పారిపోతున్నారు. చాలా మంది పార్టీలు మారిపోతున్నారు, లేదంటే ఆయనకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. అంటే గుడివాడ నియోజకవర్గంలో మొత్తం kodali nani పట్టు రాజకీయం అంతా పోయిందంటారా?
బీహార్ రాష్ట్రంలో నియోజకవర్గంలో తయారు చేశాడు kodali nani. ఏమన్నా గుడివాడిని ఎవడో మాట్లాడకుండా చేయడం, సెటిల్మెంట్లు చేయడం, ఇలాంటివి చేసినప్పుడు ఖచ్చితంగా ఆ ప్రెషరు రేపొద్దున వీళ్ళు వచ్చిన తర్వాత ఎట్లయినా అరెస్ట్ చేస్తారని తెలుసు వాళ్ళందరికీ. కాబట్టి వేళ kodali nani అనుచరులు మొత్తం కూడా వేరే వేరే పార్టీలకు వెళ్ళిపోవడం, దాక్కోవడం, పారిపోవడం జరుగుతుంది. kodali nani అరెస్టుతో ఖచ్చితంగా ఒక మంచి పరిణామం. ఎందుకంటే ఇలాంటి రాజకీయ నాయకులు రాజకీయాల్లో ఉండకూడదండి.
ఫైనల్గా ఒక మాట, kodali nani అరెస్ట్ అవుతారా లేదా మీరేమనుకుంటున్నారు? ఇప్పుడు ఆయన అమెరికా వెళ్ళడం నిజం అబద్ధం? అంటే ఆరోగ్య సమస్య అనేది నిజం అనుకున్నారా అబద్ధం అనుకున్నారా? ఒక్క మాటలో.
ఆరోగ్య సమస్య అనేది ఉంది, కానీ అది తీరిపోయింది. కానీ ఇప్పుడు ఆడుతున్నది డ్రామా. ఖచ్చితంగా పోలీసులు అరెస్ట్ చేస్తారు. వీళ్ళ ప్రమేయం చాలా ఉన్నాయి. ఈ ఒక్క కేసులు, ఈ 2-3 కేసులు కాదు, చాలా కేసులు ఉన్నాయి. ఈ డెన్ కేసులు చాలా ఉంటాయి వీళ్ళ మీద. కాబట్టి ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు.